హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు పసుపులో రకాలు చూపిస్తాను. ముందు ఇది కుర్కుమిన్ లాంగాన్ అంటారండి. ఇది నేను శాంతి ఆన్లైన్లో కొన్నాను. ఇది చూపించు. ఈ దుంప ఎక్కువ అవ్వలేదని చెప్పి నేను ఇది తీయలేదు మొన్న పెట్టినప్పుడు. ఇప్పుడు ఇక మొక్కలు వచ్చేసినాయి. వీటిని తీసి నేను వేరే పెడతాను కొన్ని మొక్కలు. అన్ని దీనిలో అయితే ఉంచను. మనకి ఎక్కువ పసుపు కావాలంటే ఎట్లా చేయాలనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. తెల్ల పసుపు ఆకులు చూడండి, మెట్ట తామర ఆకుల్లాగా ఉన్నాయి. మేము మెట్ట తామర పువ్వులు అనేవాళ్ళమే, వాటిని ఇప్పుడు ఏంటో పిలుస్తున్నారు, కేనాలిల్లి ఏమో అంటున్నారు. ఇది వైట్ పసుపు అండి, తెల్ల పసుపు. ఇది ఇది కూడా నేను శాంతి ఆన్లైన్లోనే కొన్నాను. ఇది చూడండి పసుపు దుంప. దీన్ని కూడా నేను ఒకటి రెండు మొక్కలు తీసి వేరే పెడతాను, అది మీకు చూపిస్తాను. ఎక్కువ పసుపు రావాలి మనకి మిద్దె తోటలో కూడా, అంటే మనం ఎట్లా పెట్టుకోవాలనేది మీకు చెప్తాను. కుర్కుమిన్ లాంగాను దుంపలు తీసాను నేను ఈ గ్రో గ్రో బ్యాగ్లో. ఇవి చూడండి ఎట్లా ఉన్నాయో. దీనిలో మనకి కుర్కుమిన్ పర్సంటేజ్ అనేది చాలా ఎక్కువ ఉంటుందంట. అందుకని మనం వేసుకునే పసుపు కంటే తక్కువ వేసుకోవాలి. ఇది చూడండి, వీటిని వేరే వేరే దానిలో పెడతాను నేను. చూడండి, ఇదైతే కనుక ఇంకా చాలా పవర్ఫుల్ అంట. మిల్లీ గ్రాముల్లోనే వేసుకోవాలంట మనము, ఎక్కువ అయితే వేయకూడదు. దీన్ని తీస్తున్నాను నేను, చాలా కష్టంగానే ఉంది. ఇదిగోండి, ఇది తెల్ల పసుపు దుంప చూడండి, తీస్తాను నేను ఇప్పుడు. వైట్ పసుపు. ఇప్పుడు ఈ మొక్కలు నేను వేరే పెడతాను. ఇది ఫంగిసైడ్ వాటర్. మీ దగ్గర ఏ ఫంగిసైడ్ వాటర్ ఉంటే అది వేసుకోండి. ఇది ఇది ఈ దుంపల్ని నేను వీటిని ఒక అరగంట నానబెడతాను దీనిలో. ఇట్లా అన్నీ వేసేస్తాను. కావాల్సినవి ఆ నీళ్లు ముందు మనం ఫంగిసైడ్ వాటర్లో నానబెట్టుకున్నాం కదా, ఈలోపు ఇవి రెడీ చేసుకుందాము. అది అరగంట అయ్యిపోద్ది. ఇది మట్టి నేను ఎట్లా కలిపానంటే రెండు వంతులు మట్టి అయితే ఒక వంతు ఇసుక కలిపే కనపడుతుంది చూడండి మీకు. ఇట్లా ఉండాలి మట్టి.
ఇది ఎరువు. ఈ ఎరువులో ఇది మేకల ఎరువు. దీనిలో నేను ట్రైకోడెర్మా, వేపపిండి వేసవకాలంలోనే మొత్తం కలిపి నీళ్లు చల్లి ఇట్లాగా పెట్టుకున్నాను అనమాట. ఆరిన తర్వాత ఇది ఈ ఎండు ఆకులు అంటే మనం మొత్తం కూడా నింపలేం కాబట్టి, అందుకోసం ఆ బ్యాగ్ నింపలేం కాబట్టి ఎండు ఆకులు తీసుకున్నాను. మీ దగ్గర ఏది ఉంటే అది వేసుకోండి, వేస్ట్. ఇవి మనకి పచారీ సరుకుల్లో ఇరవై రూపాయలకి పదిహేను రూపాయలకి అట్లా అమ్ముతారు. ఇవి ఖాళీ సంచులు. ఇంత పెద్ద సంచి తీసుకున్నాం. మనం గ్రో బ్యాగులు అంటే పెద్ద పెద్ద తేలేం కదా, బోల్డు ఖరీదు ఉంటున్నాయి అవి. ఇవి మళ్ళీ సీజనల్ మనకి ఇక తర్వాత వీటిని తీసేసి మనం ఆ పసుపు అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు వీటిని నేను ఎట్లా చేస్తానో చూపిస్తాను మీకు. ఇంత పెద్ద సంచి, ఈ సంచిని ఎట్లాగ నింపలేం, వెడల్పు కూడా ఎంత ఉంది, దీన్ని ఎట్లా నింపలేం. అందుకోసం నేను చెప్ ఇట్లా మడత పెట్టుకుంటే వెళ్ళండి. మీకు ఎంత హైట్ కావాలో అంత హైట్ వరకు ఉందో చూడండి. నేను ఈ హైట్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఈ అంచుని మనము ఇట్లాగే అనుకోండి, ఇట్లా వచ్చేస్తాయి. లాగి చూపిస్తాను, చూసారా? చూసిందే ఎంత చక్కగా చేశాను. ఇంత పెద్ద గ్రో బ్యాగ్ వచ్చేసింది మనకి. ఈ సీజనల్ వాటికి ఇట్లాగా చేసుకోండి చక్కగా. దీనికి ఇప్పుడు ఏం చేస్తానో చూపిస్తా. తీసుకున్నట్ట ఇప్పుడు దీన్ని ఏం చేస్తానో మీకు చూపిస్తా. నేను చేశానంటే చిన్న చిన్న కట్ చేసి విడివిడిగా ముక్కల్లాగా ఇదిగోండి ఇట్లా పెట్టాను. ఇట్లా పెట్టినప్పుడు ఏమైందంటే మనకి చక్కగా ఇట్లా నిలబడుతుంది సంచి అనేది, ఇక అటు ఇటు పడిపోదన్నమాట. ఈ డ్రైన్ హోల్స్ కూడా మనము పెట్టుకోవాలి కాబట్టి నేను పెడుతున్నాను చూడండి. ఇటు నుంచి ఇదిగోండి ఇట్లా వచ్చేసింది. ఇంకా నీళ్ళు కూడా పో డ్రైన్ హోల్స్ కూడా పెట్టుకోవాలి. ముందు కొంచెం ఇట్లాగా మట్టి వేసేస్తాను. దీని మీద ఇదిగోండి ఈ ఎండాకులు వేస్తాను. దీని మీద వేయాలంటే ఎంత సంచికి వేయలేం, అందుకోసం ఏం చేస్తున్నానంటే నేను ఎండాకులు వేసాను. మీద మట్టి పోస్తున్నా పాసిబెట్టుగా. ఇట్లా వేసినప్పుడు బరువు కూడా ఉండదు మనకి. నేను ముందే కలిపి పెట్టుకున్న ఎరువు వేసాను. ఎంత వేసానో చూడండి, చూపిస్తాను. ఇదిగోండి సగం డెప్ప, ఇంత పెద్ద దానిలో సగం ఎరువు వేసా. మట్టి వేస్తే బరువు అయిపోద్ది మనకి, అందుకోసం ఎరువే వేసాను నేను. ఇప్పుడు ఇది ఇప్పుడు దీనిలో మట్టి వేసి దుంపలు పెట్టేస్తాను. మట్టి వేసాను ఇట్లాగా, ఇక కలిపేసాను. ఇక దుంపలు పెట్టేస్తాను.
దీనిలో నీళ్లు పోసి తడిపాను. ఇదిగోండి ఇట్లాగ అయింది మట్టి. ఇప్పుడు దీనిలో దుంపలు పెట్టేస్తాను నేను. ఈ దుంపలు నాటేస్తాను. దీన్ని ఇట్లా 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 పెట్టండి, మరీ లోతుకైతే పెట్టద్దు, ఇంతే ఇటు పెడితే చాలు ఇచ్చేస్తాయి మనకి. ఈ ఇంత దుంప పెడతాను నేను ఇప్పుడు, చాలా వస్తాయి నాకు.
ఎఫెక్ట్ పెడతాను, ఫాస్ట్ పెట్టేసేస్తాను. నేను దీనికి ఏమి చేయను, ఇంకెక్కువ కూడా ఏం చేయక్కర్లేదు. నీళ్ళు కూడా ఇంక ఇవాళ రెండు రోజులు పోయి నేను తర్వాత పోస్తాను. ఇక ఇంతే, ఇక దీనిలో చక్కగా మొక్కలు అనేవి వచ్చేస్తాయి. మిగిలినవి అవి ఉన్నాయి, ఇంకో రెండవ దానిలో పెడతాను నేను. మొత్తం పెట్టి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఎన్ని ఉన్నాయి, ఇంకా ఉన్నాయి. ఆ ఒకదానిలో సరిపో.
ఇది ఇది ఇదేంటంటే నేల మీద తోటలో తీసిన కలుపు గడ్డి. ఈ మొత్తం ఈ గడ్డి వేసేస్తున్నాను, మీకు చూపిస్తాను నేను. ఉంది ఉంది పీతిగా ఇదంతా కలుపు గడ్డి. ఇది ఇట్లా కూడా వేసుకోవచ్చు మీరు. సర్దిన తర్వాత ఇదిగో
ఆపనా?
ఈ మొత్తం కలుపు గడ్డి. ఈ మొత్తం మీకు ఎట్లా వేస్ట్ ఏది ఉంటే అది వేసేసుకోండి అంతే. లేకపోతే ఎంత ఎంత బ్యాగులు మనం నింపాలంటే నింపలేం. ఆ గడ్డి మీద ఇట్లా మట్టి వేసాను నేను. ఇది ఎరువు పెట్టు చేస్తున్నాయి నీళ్ళు పోస్తే. ఇదిగోండి ఇది నీళ్ళు, ఇటు చూపించు. నీళ్ళు అనేవి ఏమి నిలబడవు మనకి. ఇట్లాగ కింద హోల్స్ పెట్టాను నేను, దానికి చూపించా కదా మీకు అంతే. ఓకే, దుంపలు పెట్టేస్తున్నా.
పెట్టిన తర్వాత.
ఇంక మొత్తం ఇది చిన్న సంచి ఆ మొక్కలు పెట్టడానికి చాలు. ఇవి ఇది చూడండి, ఇది కుర్కుమిన్ లాంగ్ అని పెడుతున్నాను నేను ఇప్పుడు. ఇది కూడా అదే. దీనిలోనేమో తెల్ల పసుపు, ఇది తెల్ల పసుపు, ఇది తెల్ల పసుపు. ఈ తెల్ల పసుపు ఏమో ఒక దానిలో పెడుతున్నా. ఇది కుర్కుమిన్ లాంగానే, ఇది తెల్ల పసుపు దీనిలో పెడుతున్నా.
ఇవి నీడలోనే ఉంచండి ఒక వారం రోజులు. ఎందుకంటే మనం ఇట్లా గ్రో బ్యాగ్లో పెట్టాం కాబట్టి వర్షం పడిందంటే పైకి వచ్చేస్తాయి, ఎండకైనా తట్టుకోలేవు. వారం తర్వాత నేను పైన పెడతాను, ఇప్పుడప్పుడే పెట్టను. ఇక వారానికి చక్కగా ఈ మొక్కలు వచ్చేస్తాయి, నిలబడిపోతాయి, ఇంక ఇబ్బంది ఏమి ఉండదు. ఇంతే. మీకు మళ్ళీ పసుపు తీసిన తర్వాత చూపిస్తా. అంతే.